కలెక్టరేట్ ఆఫీసులో నిమ్మనపల్లి మండలం అగ్రహారంకు చెందిన కొంతమంది కలెక్టరేట్ ఆఫీస్ వద్ద ధర్నా చేసినట్లుగా తెలిసింది. వాళ్ళు వైసీపీ పార్టీకి చెందిన వాళ్ళు. విషయం ఏమంటే, అక్కడ ఉన్న సంఘమిత్రాను అక్కడ ఏపీఎం దొంగ సంతకాలు సేకరించి ఆ సంతకాల ద్వారా ఆమె తీసేసినట్లుగా వాళ్ళ కలెక్టర్కు ఫిర్యాదు చేయడం జరిగింది. నిజానికి అగ్రహారం గ్రామ పంచాయతీలో విజయమ్మ చాలా రోజులుగా పనిచేస్తా ఉంటే గత వైసీపీ ప్రభుత్వంలో విజయమ్మను వేధించి ఆమెను తొలగించారు. ఆమె అప్పట్లో ఆత్మహత్యాయత్నం కూడా చేసింది. అప్పుడు ఎవరు తెలుగుదేశం కార్యకర్తలైన మేము స్పందించలేదు. ఈ రోజు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది కాబట్టి మా పార్టీ కార్యకర్తలను కాపాడుకునే దానిలో భాగంగా ఈ రోజు విజయమ్మకు అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు ఎవరైతే గ్రూప్ సంఘాలు ఉన్నారో వాళ్ళందరూ ఆమోదంతో తీసుకోవడం జరిగింది తప్ప ఏపీఎం పాత్ర ఎక్కడా లేదు. అక్కడ ప్రజా ఆమోదంతోనే ఆమెను తీసుకోవడం జరిగింది. ఇటువంటి ఆరోపణలు, తప్పుడు ఆరోపణలు చేస్తున్నటువంటి వైసీపీ కార్యకర్తలు దీనిని గుర్తించాలి. ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు ఎక్కువ అవకాశాలు ఇవ్వడం జరుగుతుంది. అంతే తప్ప అధికారులను బ్లేమ్ చేయడం సరికాదు, మంచి పద్ధతి కాదు అని తెలియజేస్తున్నాం.